అనేక విషయాలు అడిగారు. వ్యాప్తి చెందుతుందో, ఇటీవల సంఖ్య కేసులు ఎక్కువ వస్తున్నాయనే విషయాన్ని వారు చెప్తున్నారు. అధ్యక్ష, ఈ రెండు వేల పది నుంచి చూస్తే గణాంకాలను చూస్తే జాతీయ స్థాయిలో ఈ వ్యాధి తగ్గుతున్న శాతం డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు ఆరు ఉంటే మన రాష్ట్రంలో ఎనభై ఆరు పాయింట్ రెండు ఆరు ఉంది అధ్యక్ష. అంటే చాలా డిక్లైన్ రేట్ మన రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా హెచ్ఐవి పాజిటివిటీ జనరల్ పాపులేషన్కి నాలుగు పాయింట్ ఒకటి మూడు నుంచి ఇది రెండు వేల పది పదకొండులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి అది సున్నా పాయింట్ ఏడు ఎనిమిది శాతం తగ్గింది అధ్యక్ష. అంటే దాదాపు మూడు మూడున్నర శాతం తగ్గింది. అదేవిధంగా ఈ ప్రెగ్నెంట్ పాపులేషన్లో సున్నా పాయింట్ నాలుగు ఆరు శాతం అంటే రెండు వేల నాలుగు వందల నలభై ఏడు మంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు రెండు వేల పది పదకొండులో సున్నా పాయింట్ నాలుగు ఆరు శాతం ఉంటే ఇప్పుడు సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతానికి అది తగ్గింది అధ్యక్ష. అదేవిధంగా మగ అడల్ట్ పాపులేషన్లో రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం ఉంటే తొంభై తొంభై ఎనిమిది నాటికి ఇవాళ అది పాయింట్ ఆరు రెండు శాతానికి తగ్గింది అధ్యక్ష. అయితే దీని మీద అవగాహన పెంచడానికి అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. తొంభై ఆరు ఎన్జిఓలు, పదమూడు రూరల్ ఎన్జిఓలు, రెడ్ రిబ్బన్ క్లబ్స్, ఇట్లా అనేక సంస్థల ద్వారా, ఏజెన్సీల ద్వారా కూడా అవగాహన పెంచే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా టీవీల్లో కానీ లేదా ఈ హోర్డింగ్స్ ద్వారా కానీ ఐఈసీ ప్రోగ్రాంల ద్వారా కూడా రైల్వే స్టేషన్లో ప్యానల్స్ పెట్టడం ద్వారా అవగాహన పెంచే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. అయితే ప్రధానంగా ఇది ఒక స్టిగ్మా లాగా సామాజిక రుగ్మతగా భావిస్తున్నారు కాబట్టి ప్రజలు ముందుకు రావాల్సిందిగా మేము కోరుతుంటాం ఈ వ్యాధి లక్షణాలు కనిపించినప్పుడు. అయితే దీనికి కౌన్సిలింగ్ కోసం ఒక రెండు వందల ముప్పై ఆరు stand alone integrated counselling and treatment సెంటర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పాము అధ్యక్ష. ఇది కాకుండా సుదూర ప్రాంతాలకు కానీ గిరిజన ప్రాంతాల్లో ఎక్కడన్నా వెళ్ళడానికి ఇబ్బంది అయిన ప్రాంతాల్లో వాళ్ళు రావడానికి కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాటిని గుర్తించి ఇటీవలే ఒక రెండు నెలల క్రితం పది ఐసిటీసీ మొబైల్ అంబులెన్స్లో కూడా ఏర్పాటు చేయడం అధ్యక్ష. దీని ద్వారా ఆ సుదూర ప్రాంతాలు కూడా వెళ్ళి అక్కడే కౌన్సిలింగ్ ఇచ్చి పేషెంట్లను గుర్తించడం, పరీక్ష నిర్వహించడం, అదే తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు గుర్తించడం, చికిత్స అందించడం, పూర్తిగా నివారించే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. స్టిగ్మా, ఆ సామాజిక రుగ్మత ఇది తప్పు అనేది బయట తెలిస్తే ఏమన్నా అనుకుంటారేమనే భావంలోంచి అరవింద్ గారు, అరవింద్ బాబు గారు గౌరవ సభ్యులు చెప్పినట్టుగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అయితే ఏఆర్టీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ ద్వారా కూడా చికిత్సను ఉచితంగా అందిస్తున్నాం. దానికి సంబంధించిన దానివల్ల వచ్చిన మార్పు ఏంటని గౌరవ సభ్యులు రోషన్ కుమార్ గారు అడగడం జరిగింది. వాటి సంబంధించిన జిల్లాల వారి వివరాలు నేను అందించే ప్రయత్నం చేస్తాను. అయితే చిన్నపిల్లలకి ఏ రకంగా ఆదుకుంటున్నారు తల్లిదండ్రులు చనిపోతే అని మిషన్ వాత్సల్య అనే కార్యక్రమం ద్వారా ఎయిడ్స్ కారణంగా తల్లిదండ్రులు చనిపోతే ఆ పిల్లల్ని ప్రభుత్వం కాపాడే దిశగా, వారికి వారి భవిష్యత్తు కలిగించే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తుంది. వీటికి అంగన్వాడీ కేంద్రాల ద్వారా అటువంటి పిల్లలు ఉన్న వాళ్ళని గుర్తించడం జరుగుతుంది అధ్యక్ష. అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంఖ్య పీపుల్ లివింగ్ విత్ హెచ్ఐవి సంఖ్య అయితే మనం చూస్తే రెండు లక్షల ఇరవై ఐదు వేల నూట ఇరవై తొమ్మిది ఉంది అధ్యక్ష. జిల్లాల వారీగా చెప్పారు, జిల్లాల వారీగా గౌరవ సభ్యులు అడిగితే చదువుతాను, కానీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఇరవై ఐదు వేల నూట ఇరవై తొమ్మిది ఉంది. ఆ జిల్లాల వారీగా లిస్టు కూడా ఉంది, అది చదవడానికి సమయం కావాలి లేదు కాబట్టి తర్వాత నేను గౌరవ సభ్యులకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే విధంగా దీనికి ట్రీట్మెంట్ అందించడం కోసం ఒక ఏడు స్టేట్ రెఫరెన్స్ ల్యాబ్స్ని, పది వైరల్ లోడ్ ల్యాబ్స్ని కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. తర్వాత టార్గెటెడ్ ఇంటర్వెన్షన్స్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ బిహేవియరల్ చేంజ్ కమ్యూనికేషన్ కానీ, కండోమ్ ప్రమోషన్ కానీ చేస్తున్నాం. ముఖ్యంగా తొంభై ఆరు టార్గెటెడ్ ఇంటర్వెన్షన్ని కూడా ఈ ఈ ఈ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. వీటిలో భాగంగా ఈ ఫిమేల్ సెక్స్ వర్కర్స్ని, మేల్ సెక్స్ వర్కర్స్ని, తర్వాత ఈ మైగ్రెంట్ వర్కర్స్ని, ట్రక్ డ్రైవర్స్ని వీళ్ళని గుర్తించడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్తున్నారు, గౌరవ చౌదరి గారు కూడా ఈ హైవేల్లో కూడా ఉన్న వాటిని కూడా నియంత్రించాలి, దాని ద్వారా పోలీసులలో పోలీసు ద్వారా వాటిని కొద్దిగా నియంత్రించే ప్రయత్నం చేయాలి, వాటిని కూడా పరిశీలన తీసుకుంటాం అధ్యక్ష. ఈ రకంగా నలభై ఏడు వేల ఏడు అమలు చేస్తున్నాం అధ్యక్ష. కాబట్టి నియంత్రించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా స్ట్రాటజిక్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ యూనిట్ కూడా నెలకొల్పడం జరిగింది. ఆ డేటాని కలెక్ట్ చేయడము, డేటాని మంత్లీ వారీగా మానిటర్ చేయడం, తర్వాత కేంద్రంలో నాకోకి వాటిని సమర్పించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇది వంద శాతం ఈ కేంద్ర ప్రభుత్వం hundred percent central sponsor scheme అధ్యక్ష. దీని కింద గత సంవత్సరం యాన్యువల్ యాక్షన్ ప్లాన్లో గత సంవత్సరమే నూట ఇరవై ఏడు కోట్లు ఏపీ శాక్స్కి కేంద్రం నుంచి కూడా రావడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తున్నాం. అడల్సెంట్ అడలసెన్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చి విద్యార్థి దశలోనే వీటి పట్ల అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా greater involvement of people with AIDS కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తున్నాం. ప్రధానంగా రెడ్ రిబ్బన్ రెడ్ రిబ్బన్ క్లబ్స్ని కూడా ఈ విషయాల్లో వాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఏఆర్టీ ఇది టీబీ విషయానికి వచ్చేసరికి టీబీ నియంత్రణలో ఉంది అధ్యక్ష. టీబీ అయితే ఒక విజయనగరం జిల్లా తప్పిస్తే మిగతా రాష్ట్రంలో నియంత్రణ ఉంది. ఒక విజయనగరం జిల్లా మాత్రమే ఈ ప్రివలెన్స్ రేటు జాతీయ రేటు కన్నా సగటు కన్నా కాస్త ఎక్కువ ఉంది. వాటిని టీబీని కూడా దీంతో అనుసంధానం చేసి నియంత్రించే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఓకే అండి.